ఏలూరు జిల్లా జీలుగుమిల్లి మండలం మడకంవారిగూడెంలో తీవ్ర ఉద్రిక్తత పరిస్థితి చోటు చేసుకుంది. వంకవారిగూడెం, మడకంవారిగూడెం, దాట్లవారిగూడెం, చీమలవారిగూడెం గ్రామాల పరిధిలో సుమారు పన్నెండు వందల ఎకరాల విస్తీర్ణంలో నేవీ ఆయుధ డిపో కర్మాగార నిర్మాణానికి కేంద్ర ప్రభుత్వం ప్రణాళికలు సిద్ధం చేసింది. అయితే ఇప్పటికే స్థానిక గ్రామస్తులు గ్రామ సభలలో ఆయుధ డిపో నిర్మాణాన్ని వ్యతిరేకిస్తూ తీర్మానం చేశారు. అయితే ప్రభుత్వం స్థానికుల అభిప్రాయాలను గౌరవించకుండా ఏకపక్షంగా నేవీ ఆయుధ డిపో నిర్మాణానికి ముందుకు వెళ్తుందని దానిని వ్యతిరేకిస్తూ స్థానికులు ఆయా గ్రామాల మీదుగా పాదయాత్రగా ర్యాలీకి పిలుపునిచ్చారు. దాంతో పోలీసులు సెక్షన్ థర్టీ, అదేవిధంగా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉన్నందున జీలుగుమిల్లి మండలంలో ఎటువంటి పాదయాత్రలు, ర్యాలీలు, సమావేశాలు నిర్వహించడానికి అనుమతి లేదని, ఎవరైనా ర్యాలీలు చేస్తే వారిని అడ్డుకొని చట్టపరమైన చర్యలు తీసుకుంటామని ఇప్పటికే ప్రకటించారు.
సిపిఎం ఏలూరు జిల్లా కార్యదర్శిని. జీలుగుమిల్లి మండలం వంకవారిగూడెంలో ఆయుధ డిపో పెడతామని చెప్పి ఎంపీ గారు, అలాగే ఎమ్మెల్యే గారు, కలెక్టర్ గారు ప్రకటించారు. దీని మీద ఇప్పటికే మూడు సార్లు గ్రామ సభ జరిగింది, దాన్ని తిరస్కరించారు. ప్రజల అభిష్టం మేరకు భవిష్యత్తులో మేము పెట్టమని చెప్పారు. కానీ చెప్పిన కొద్ది కాలంలోనే మళ్ళీ తిరిగి పెడతా ఉంటున్నారు. దీనికి అప్పుడే భూసేకరణ జరిగిందని కూడా మేము ప్రకటిస్తున్నారు. మేము అడుగుతున్నాం, ఇది షెడ్యూల్ ఫిఫ్త్ ప్రాంతం. ఈ ప్రాంతంలో ఇక్కడ గ్రామ సభ తీర్మానం చేసిన తర్వాత ఆయుధ కర్మాగారం పెట్టాలా వద్దా నిర్ణయం అయిన తర్వాతే భూసేకరణ జరపాలి. మూడు సార్లు తిరస్కరించినప్పుడు మీరు భూసేకరణ ఎలా చేస్తారు అంటే ఏజెంట్ గవర్నమెంట్ కలెక్టర్ గారు అమలు చేయాల్సింది, ఆ కలెక్టర్ గారే భూసేకరణ చేస్తానని చెప్పి వన్ ఆఫ్ సెవెంటీ చట్టాన్ని, షెడ్యూల్ చట్టాన్ని, రాజ్యాంగాన్ని తొందర తొక్కే పద్ధతిలో వ్యవహరిస్తా ఉన్నారు. మేము దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. రెండోది, ఇది ఏజెన్సీ ప్రాంతంలో ఐదు మండలాలు ఉన్న పోలవరం, బుట్టాయగూడెం, జీలుగుమిల్లి, కుక్కునూరు, వేలేరుపాడు. ఇప్పటికే పోలవరం సగం పైగా కుక్కునూరు, వేలేరుపాడు పోలవరం ప్రాజెక్టులు మునిగిపోతున్నాయి. ఇక రెండున్నర మండలాలు మాత్రమే మిగిలి, ఆ రెండున్నర మండలాల్లో కూడా పోలవరం నిర్వాసితులకి ఈ జిల్లాతో పాటు ఏఎస్ఆర్ మంజూరాన్ని తీసుకొస్తానంటున్నారు. అలాగే ఇక్కడ జల్లే రిజర్వాయర్ కడతానంటున్నారు. తాడిపూడి ఎత్తిపోతారు, చింతలపూడి ఎత్తిపోతారు. దాంతో పాటు పక్కనే ఈ అభయారణ్యం, మరో పక్కన భవిష్యత్తులో బొగ్గు గనులు, ఇలా రకరకాలు తీసుకొచ్చి ఆఖరికి ఆయుధ ఫ్యాక్టరీ తీసుకొస్తున్నారు. ఈ పేరుతో ఉపాధి వస్తుంది అంటున్నారు. యాభై ఐదు వేల కోట్లతో నిర్మించే పోలవరం ప్రాజెక్టులో ఒక్కరికే ఉపాధి రాలేదు. ఈ ప్రాంతం వాళ్ళకి ఒక చిన్న ఉద్యోగం రాలేదు. నిర్వాసితులకు కూడా ఎవరికి ఉద్యోగాలు ఇవ్వలేదు. అలాంటిది ఈ ప్రాజెక్టులు ఇస్తారని చెప్పేది నమ్మబలకడమే. కేవలం గేటు బయట కేపరం, లోపల సూపర్ ఉద్యోగాలు మాత్రమే మీరు ఇస్తారు తప్ప అంతకు మించి ఇవ్వరు. మీరు ఎలాంటి అబద్ధ ప్రచారాలతోటి ఇక్కడ వీళ్ళకున్న విలువైన భూములన్నింటినీ లాక్కుని ఏజెన్సీనే లేకుండా చేయాలని చెప్పి ఇక్కడ రాజ్యాంగ విరుద్ధంగా చేస్తా ఉంటే ఈ గ్రామ ప్రజలు ఊరుకోవడానికి సిద్ధంగా లేరు. కాబట్టి ఈ ఆయుధ డిపోని తక్షణం విరమించాలని అన్ని దేశ ఉద్యమాలకు సిపిఎం అండగా నిలబడుతుందని చెప్పేసి తెలియజేస్తున్నాం.
నా పేరు కారం రాఘవ, సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ జిల్లా కమిటీ సభ్యుడిని. ఈ రోజు వంకవారిగూడెం అదేవిధంగా ఈ ప్రాంతాల్లో ఏదైతే కర్మాగార నిర్మాణం చేస్తున్నారో ఆయుధ కర్మాగారాన్ని, దాన్ని మా పార్టీగా పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. ఎందుకంటే ఏజెన్సీ ప్రాంతాల్లో ఏజెన్సీ గిరిజనుల వాళ్ళ యొక్క అభియోగానికి కాకుండా మీ అభియోగానికి మీరు దీన్ని నిర్మాణం చేయటం అంటే చాలా వ్యతిరేకమైనది. కాబట్టి ఈ విషయంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆలోచన చేయాలి, అదేవిధంగా కలెక్టర్ గారు కూడా ఆలోచన చేయాలి, ఎమ్మెల్యే గారు కూడా ఆలోచన చేసి ఈ విషయాన్ని మీరు పై దాకా తెలియజేసి ఇది దీన్ని పూర్తిగా నిర్మాణానికి వ్యతిరేకంగా మీరు తీర్మానం చేయాలని ఈ సందర్భంగా మేము కోరుతున్నాం.